హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్కారం అండి. చూస్తున్నారు కదా, ఈరోజు మన దగ్గర ఉన్న బండ్లు ఫుల్ వీడియో అనేది మినిమం 10 నిమిషాల దాకా ఉంటుంది. ఈ ఫుల్ వీడియో చూడండి. మన వీడియో చూసే ముందు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియో అనేది ఒక 10 మందికి షేర్ చేయండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు ఒక నోటిఫికేషన్గా వస్తుంది. ఈరోజు మన దగ్గరలో కొంచెం నెగోషియబుల్ తక్కువ బడ్జెట్లో ఉన్న బండ్ల కాడికి నేను చెప్తున్నాను. ఇదే కాదు, ఇంకా మన దగ్గరికి ఈ వెహికల్సే కాకుండా ఇంకా చాలా వెహికల్స్ వస్తుంటాయి. మీకు ఏదైనా ఒక వెహికల్ కావాలన్నప్పుడు నాకు ఖచ్చితంగా కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9110200310. ఒకవేళ కాల్ అనేది కలవకుండా బిజీ వస్తే జీరో కొట్టండి. ఫస్ట్ జీరో కొట్టి నా నెంబర్ కొట్టి ఫోన్ చేయండి. జీరో కొట్టేసి 9110200310 నా మొబైల్ నెంబర్. ఫస్ట్ ఈ వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్తే ఇది వచ్చేసి మారుతి 800 2007 మోడల్. 2007 2027లో మళ్ళీ 8వ నెల వరకు కూడా ఈ బండికి జీవితకాలం ఉంది. అంటే దగ్గర దగ్గర 3 సంవత్సరాల వరకు ఈ బండికి లైఫ్ ఉంది. ఈ బండికి ఓన్లీ డ్యామేజ్ అనేది ఎటువంటి ప్రాబ్లం లేదు. లోపల ఎక్సెల్ ఉంటుంది, ఎక్సెల్ ఒకటి ప్రాబ్లం ఉంది. టైర్ లోపల మన స్టీరింగ్ పక్కన ఎక్సెల్ అనేది ఫుల్ కట్ చేసినప్పుడు కట్ కట్ అని సౌండ్ వస్తుంది, దానివల్ల ఎటువంటి ప్రాబ్లం కాదు. నెక్స్ట్ వచ్చేసి ఈ సైడ్ కొంచెం బైక్ అనేది తాకిచ్చినందుకు ఈ సైడ్ ఇది ఒక్కటే పార్ట్ డ్యామేజ్ ఉంది బండికి, అంతకుమించి ఏది లేదు. ఈ టైర్స్ వచ్చేసి 20% ఉన్నాయి, ఇంకా టైర్ వచ్చేసి కూడా 40% ఉన్నాయి. ఈ బండికి ఫైనల్గా రేట్ చెప్పేది ఒకటి వచ్చేసి ఈ ఫైనల్ రేట్ అనేది కేవలం 27,000, 27,000కే ఈ బండి ఫైనల్గా ఈ రేట్కి ఇచ్చేస్తాను. మేము వచ్చేసి ఏ బండి తీసుకున్నా సరే ఒక బండి పైన వచ్చేసి కేవలం చిన్న బండి అయితే ఒక 3,000 రూపాయలు కమిషన్ తీసుకుంటాం. ఒకవేళ పెద్ద పెద్ద బండ్లు వ్యాగనార్ కానీ, స్విఫ్ట్ కానీ, ఎర్టిగా కానీ, డీజిల్ కానీ ఉంటే మాత్రం లక్షకు 2,000 రూపాయలు కమిషన్ తీసుకుంటాం. ఒక లక్షకు 2,000 తీసుకుంటాం. ఇది విషయం. చిన్న బండి అయితే కేవలం 3,000 మాత్రమే తీసుకుంటాం కమిషన్, అంతకుమించి ఎక్కువ ఏం లేదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకెళ్ళండి. 27,000. ఈ 27,000లో ఇది ఫిక్స్ రేటు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకెళ్ళచ్చు. ఇది వచ్చేసి 2007 మోడల్. ఇది వచ్చేసి 2012, 2012 మోడల్. ఇది 2012లో మళ్ళీ మనకు చాలా అంటే 3 సంవత్సరాల నుంచి దగ్గర దగ్గర 4 సంవత్సరాల లైఫ్ ఉంది బండికి. ఇది వచ్చేసి నాన్ యాక్సిడెంట్ వెహికల్. ఇది వచ్చేసి ఒక డాక్టర్ వెహికల్. ఎందుకంటే వాళ్ళు క్రిస్టియన్స్, వాళ్ళు దేవుని నమ్మిన క్రిస్టియన్స్. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి డాక్టర్ వెహికల్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకెళ్ళొచ్చు. ఇది కూడా మనకు 1,38,000 అయితే మొన్న పెట్టాను. ఇది వచ్చేసి ఫైనల్గా మీకు 135కి వస్తుంది. ఇంకా అటు ఇటు అంటే ఒక 2-3 వేలు తగ్గించవచ్చు మనం, అంతకు మించి ఎక్కువైతే లేదు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకెళ్ళండి. ఈ బండికి వచ్చేసి 4 సీల్ టైర్లు ఉన్నాయి, ఒక సీల్ బ్యాటరీ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది, మన సీట్ కవర్స్, ఇంటీరియర్ మొత్తం బాగుంది. ఈ బండికి ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేదు. ప్రతి ఒక్క ఐటెం, ప్రతి ఒక్క పార్ట్, ఇంటీరియర్ మొత్తం కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది, పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది బండి. ఇది వచ్చేసి మీకు 1,35,000. ఇందులో కూడా కొంచెం రేట్ అయితే తగ్గుతుంది, అంతకు మించి తగ్గదు. ఒక 1000 కానీ 2000 కానీ తగ్గొచ్చు అంతే. ఈ బండి కూడా మేము కమిషన్ వచ్చేసి 3,000 మాత్రమే తీసుకుంటాం, అంతకుమించి ఎక్కువ తీసుకోం. ఇది వచ్చేసి మారుతి సుజుకి జెన్ స్టిలో. ఇది 2010 మోడల్. ఇది వచ్చేసి మనము రెన్యువల్ అనేది చేయించుకోవాలి. ఇప్పుడు 2010, 2025 10వ నెల, అంటే ఇంకొక 10 నెలల వరకు ఈ బండికి రెన్యువల్ డేట్ అనేది ఉంది. అంటే 10 నెలలు కాదండి, ఒక 8 నెలలు 7 నెలల వరకు రెన్యువల్ డేట్ అనేది ఉంది. ఈ 8-7 నెలల వరకు తిప్పుకొని ఎవరైతే కొంటారో వాళ్ళు మళ్ళీ రెన్యువల్ అయితే ఖచ్చితంగా చేయించుకోవాలి. ఈ బండికి వచ్చేసి టైర్స్ పరంగా చూసుకుంటే ఈ బండికి టైర్లు కూడా 80% పైన ఉన్నాయి టైర్స్. ఈ బండికి బ్యాటరీ కూడా కొత్తదే, బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఏసీ కూడా వర్కింగ్ ఉంది. నెక్స్ట్ మీకు లోపల ఇంటీరియర్ కూడా బాగుంటుంది. డ్యూయల్ డాష్ బోర్డ్ వస్తుంది. ఇది వచ్చేసి 2010 మోడల్ జెన్ స్టిలో. ఇది విఎక్స్ఐ టాప్ మోడల్. ఈ బండి మీరు మామూలుగా మీరు హైదరాబాద్లో ఎక్కడైనా కొంటే ఇది వచ్చేసి మీకు ఫైనల్గా 1.10, 1.80, 1.90 లేదా 2 లక్షలు చెప్పి వాళ్ళు 1.70, 1.50 లోపల ఇచ్చేస్తారు. మన దగ్గర ఏంటంటే కొంచెం రేట్ అనేది తగ్గుతుంది. ఈ బండికి ఓనర్ చెప్తున్న రేటు 1,38,000 చెప్పిండు. ఈ 1,38,000 కాకుండా 1,30,000కైనా రావచ్చు, లేదంటే 1,35,000, అంటే ఒక 5,000 అటు ఇటు. కానీ ఒక లక్ష లోపల అయితే రాదు, 1,30,000 లోపల ఖచ్చితంగా వస్తుంది వెహికల్. నెక్స్ట్ వచ్చేసి మారుతి సుజుకి వ్యాగన్ఆర్. ఇది వచ్చేసి 2014, 2014 మోడల్. ఈ బండికి ఇంటీరియర్ కానీ, డాష్ బోర్డ్ కానీ, ఇంజన్ కానీ, టైర్స్ పరంగా కానీ, లోపల Bluetooth music system, leather seating, full matting, central locking అన్నీ ఓకే ఉన్నాయి ఈ బండి కూడా. ఈ బండి కూడా చాలా పర్ఫెక్ట్ ఉంది. ఈ బండికి ఓన్లీ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సైడ్ చూడండి, ఇక్కడ వచ్చేసి ఓన్లీ ఆ లెఫ్ట్కు రైట్కు ఈ రన్నింగ్ బోర్డు ఒకటే ప్రాబ్లం అంతే, అంతకుమించి ఎటువంటి ప్రాబ్లం లేవు ఈ బండికి. టైర్లు కూడా బాగున్నాయి, టైర్స్ బాగున్నాయి, లోపల ఇంటీరియర్ బాగుంది, ఇంజన్ బాగుంది, AC condition okay, Bluetooth music system ఉంది, ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్గా ఉంది. ఈ బండి కూడా 2014 విఎక్స్ఐ టాప్ మోడల్. ఇది వచ్చేసి కూడా సెకండ్ ఓనర్ వెహికల్. మీకు ఎవరికైనా కావాలనుకుంటే తీసుకెళ్ళొచ్చు. కేవలం 75,000 మాత్రమే తిరిగింది. ఈ బండికి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి 2,75,000. మీకు ఫైనల్గా 2,70,000 వరకు రావచ్చు ఈ బండికి. నెక్స్ట్ వచ్చేసి మారుతి సుజుకి, ఇది కూడా వ్యాగనారే విఎక్స్ఐ 2013 మోడల్. ఇది ఫస్ట్ ఓనర్ బండి. అయితే ఈ బండి తీసుకొని ఓనర్ 3 నెలలు నడిపిండు. షోరూమ్ నుంచి తీసుకొని కేవలం 3 నెలలు మాత్రమే నడిపిండు. ఇది కేవలం ఇప్పుడు తిరిగిన రీడింగ్ వచ్చేసి 28,000 మాత్రమే. మీరు షోరూంలో చెక్ చేయించుకోవచ్చు, ఒక మెకానిక్ దొరికి చెక్ చేయించుకోవచ్చు. బండి కండిషన్ మాత్రం బాగుంది. ఈ బండికి 2 సీల్ టైర్లు ఉన్నాయి బ్రిస్టోన్. ఆ 3 టైర్లు వచ్చేసి ఇప్పటి వరకు షోరూమ్ టైర్స్ ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా షోరూంలో ఏ టైర్స్ అయితే ఇస్తారో షోరూమ్ నుంచి బండి కొన్నప్పుడు అదే టైర్లు 3 ఉన్నాయి. 2 వచ్చేసి బ్రిస్టోన్ టైర్లు, 2 ఎక్స్ట్రా వేయించుకున్నారు. ఈ బండికి AC, interior, Bluetooth music system, ఫుల్ మ్యాటింగ్ ఒకటి లేదు, సెంటర్ లాక్ ఉంది, లెజర్ సీట్ ఉంది, ప్రతి ఒక్కటి కూడా మీకు అవైలబుల్గా ఉంది. అది అన్ని కూడా ఈ బండికి అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా తీసుకెళ్ళొచ్చు. ఈ బండికి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి కేవలం 3,60,000, 3,65,000 చెప్పిండు. ఈ 3,60,000లో కొంచెం రేటు తగ్గుతుంది. 3,55,000 కానీ లేదా 3,50,000 కానీ రావచ్చు. ఇది 2013. ఎందుకంటే మోడల్ బట్టి మనం బండి అనేది రేట్ మాట్లాడుతుంటాం, కానీ మోడల్ మనం ఎప్పుడైనా మోడల్ చూసుకోవద్దు. మోడల్కు తగ్గట్టు కూడా బండి కండిషన్, బండి ఇంటీరియర్, బండి రీడింగ్, బండి ఎట్లా ఉందో మొత్తం కండిషన్ చూసుకొని మనం తీసుకోవాలి. ఇది వచ్చేసి ఫైనల్గా మీకు 3.55 నుంచి 3.50 వరకు ఫైనల్గా వస్తుంది. ఇంతకు మించి రేట్ అయితే తగ్గదు. ఇది వచ్చేసి 2013. ఇది టాప్ ఎండ్ మోడల్ విఎక్స్ఐ. లోపల లెజర్ సీటింగ్ ఉంది, మనకు సెంటర్ లాక్ ఉంది, ఇంజన్ కూడా చాలా కండిషన్గా ఉంది. ఈ బండి వచ్చేసి కూడా వరంగల్ బండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకెళ్ళొచ్చు. నెక్స్ట్ వచ్చేసి అక్కడ ఆల్టో K10. ఇది వచ్చేసి 2010 మారుతి సుజుకి ఆల్టో K10. ఇది విఎక్స్ఐ, ఎల్ఎక్స్ఐ కాదు, విఎక్స్ఐ వేరియంట్. ఈ బండికి వచ్చేసి 4 పవర్ విండోస్ వస్తాయి, మాన్యువల్ విండోస్ ఉండదు. పవర్ స్టీరింగ్ వస్తుంది, పవర్ బ్రేక్ వస్తుంది. ఈ బండికి ఎయిర్ బ్యాగ్స్ రావు. ఈ బండికి ఉన్న ఇంజన్ అక్కడ కనిపించే వేగనార్కు ఉన్న ఇంజన్ రెండు ఒకటే. వేగనార్ ఇంజనే దీనికి ఉంటుంది. 1000 cc ఇంజన్తో నడుస్తుంది. ఈ వెహికల్కి 4 సీల్ టైర్లు ఉన్నాయి, సీల్ బ్యాటరీ ఉంది. ఈ బండికి వచ్చేసి కూడా ఫస్ట్ ఓనర్ బండి. ఇది వచ్చేసి మెరూన్ కలర్లో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకెళ్ళగలరు. ఈ బండికి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి కేవలం 2,10,000 చెప్తున్నాడు. కానీ ఇంకా రేట్ అయితే తగ్గుతుంది. మీకు ఫైనల్గా ఈ బండి వచ్చే రేట్ వచ్చేసి 1,70,000కు వస్తుంది. ఈ 1,70,000 అనేది ఇది ఫిక్స్ అమౌంట్, ఇందులో అయితే రేట్ తగ్గదు. ఎందుకంటే మోడల్ మీరు చూసుకోవద్దండి, మోడల్కు తగ్గట్టు బండి కండిషన్ కూడా చూసుకోండి. ఇది విశేషం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకెళ్ళవచ్చు. నా నెంబర్ వచ్చేసి 9110200310. ఒకవేళ కలవకపోతే 0 కొట్టి నా నెంబర్ కొట్టి ఫోన్ చేయండి. మన లొకేషన్ వచ్చేసి న్యూ మోతీనగర్, మహబూబ్ నగర్ లోకల్లో న్యూ మోతీనగర్ హనుమాన్ టెంపుల్ ఆపోజిట్లో మనది ఈ పార్కింగ్ ప్లేస్ అయితే ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వీలైనంత తొందరలో వచ్చి తీసుకెళ్ళిపోండి. ప్రతి ఒక్క బండి కూడా అవైలబుల్గా ఉంటుంది మనతో. ప్రతి బండి కూడా దొరుకుతుంది. మీరు ఫోన్ చేయండి, బండి ఉంది అంటేనే సమాచారం మొత్తం కనుక్కొని నా దగ్గరికి రండి. నేను చాలా తక్కువ బడ్జెట్లోనే బండి అయితే ఇస్తాను. కానీ నా దగ్గర తీసుకున్న బండి అయితే ఇంతవరకు ఏ బండి కూడా రిటర్న్ అయితే రాలేదు. 100% గ్యారెంటీ ఉంటుంది. ఎవరికైనా నమ్మకం ఉంటేనే వీలైనంత తొందరలో వచ్చి తీసుకెళ్ళిపోండి.